హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్ నోట్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్తో మళ్ళీ వచ్చేసాం. లేట్ చేయకుండా ఆ వివరాలేంటో చూద్దాం. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ నోట్ వెల ఐదు లక్షలు ఉంటుంది. ఇదే నోటుపై యూనిక్ సీరియల్ నెంబర్స్ ఉన్న నోట్ కూడా మార్కెట్లో ఇదే ధర ఉంది. పాత వన్ రూపీ నోట్పై భారత సర్కార్ అని హిందీలో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని తెలుగులో రాసి ఉన్న నోటు ఉంటే దాని ధర లక్ష తొంభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క రూపాయలు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన వన్ రూపీ కాయిన్పై గోధుమ గడ్డి ఉన్న దాని ధర లక్ష ముప్పై వేలు. పంతొమ్మిది వందల యాభై నాలుగు మధ్యన విడుదలైన జవహర్లాల్ నెహ్రూ ఉన్న కాయిన్ ధర రెండు లక్షలు. పాత పది రూపాయల నోటుపై ఇన్సెంట్ ఏ ఉంది, prefix A D double five, serial numbers two five zero six one eight ఉన్న నోటు దాని వెల ఎనిమిది లక్షలు. అలానే పాత రెండు రూపాయల కాయిన్ పంతొమ్మిది వందల అరవై ఏడులో విడుదలైనది ఉంటే దాని ధర తొంభై ఐదు వేలు. పాత ఐదు రూపాయల నోటుపై జింకలు ఉండి ఎస్ జగన్నాథ్ సంతకం ఉన్న నోటు ధర ఐదు లక్షలు. పాత రూపాయి నోటు ధర రెండు లక్షలు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో విడుదలైన రెండు పైసల కాయిన్ మింట్ మార్కు ఉన్న దాని ధర రెండు లక్షల ఎనభై వేలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఫైవ్ రూపీ కాయిన్పై పులి మెడలో గంట డైమండ్ మింట్ మార్కు ఉన్న గోల్డ్ కాయిన్ ధర ఐదు లక్షలు. అటువంటిదే మాతా వైష్ణోదేవి యొక్క పది రూపాయల కాయిన్పై పులి మెడలో గంట డైమండ్ మింట్ మార్కు ఉన్న గోల్డ్ సిల్వర్ కాయిన్ ధర ఐదు లక్షలు. మేము చెప్పినటువంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే వాటిని విక్రయించాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో డౌన్లోడ్ పైన క్లిక్ చేసి ఫైల్ డౌన్లోడ్ అయ్యాక ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి డౌన్లోడ్ చేయండి. యాప్ డౌన్లోడ్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ బయర్కు చేరుతుంది. తర్వాత వారే మీకు కాంటాక్ట్ అవుతారు. అలానే ఈ కాయిన్స్ యొక్క అసలైన ధర న్యూమిస్మాటిక్ సొసైటీ మెంబర్ అయిన బయర్స్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత old coin buyer WhatsApp number old currency value dot in pi click చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. అక్కడ డిస్ప్లే నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న వాటిని అమ్మొచ్చు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.